నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను బ్రహ్మిని. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ శ్రీవిద్య పీఠ వ్యవస్థాపకులు, శ్రీవిద్య ఉపాసకులు బ్రహ్మశ్రీ Guru Karunamaya గురుగారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మన సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ముందుగా చెప్పండి, ఎలాగో Sunita Williams ఈరోజు భూమి మీదకి చేరబోతుంది. మరి కొన్ని గంటల్లోనే ఆవిడ భూమి మీద కూడా రాబోతుంది. కొన్ని నెలల అవును, బయలుదేరిపోయింది.
బయలుదేరిపోయింది ఆవిడ, డాకింగ్ అయిపోయింది.
కొన్ని గంటల్లోనే మన తెలుగు ప్రకారంగా టైమింగ్ కూడా అర్ధరాత్రి తర్వాత వచ్చే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. అంటే ఈ నేపథ్యంలో ఎలా చూసుకోవాలంటారు? ఆమె ధైర్య సాహసాలు ఏ విధంగా చూసుకోవాలి? 6 నెలలు కొన్ని నెలల పాటు అక్కడ ఉండడం కానీ అంత ధైర్యం ఎలా వచ్చిందంటారు గురుగారు?
మొట్టమొదట ఏ దేశమేగినా ఎందు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అన్నారు. భారతదేశానికి చెందిన ఒక స్త్రీ అంతరిక్షంలో సహాయం అందుతుందో లేదో అని నమ్మకం లేని స్థితిలో, ఇప్పుడు ఏదో అక్కడికి వెళ్ళి ఒక సంవత్సరం పాటు ఉండి రీసెర్చ్ చేసి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును అవును. కానీ వద్దామన్నట్లే రిటర్న్ అనుకోనే వెళ్ళింది, కానీ అక్కడే స్టక్ అవ్వాల్సి వచ్చింది.
వారం రోజుల్లో రావాల్సిన వాళ్ళు
8 రోజుల్లో ఉండి రావాల్సిన ఆవిడ.
ఒక ప్రాబ్లం వల్ల రాలేదు. ఏదేమైనా ఇక్కడ వాళ్ళు పట్టించుకోలేదని అంటారు వాళ్ళు.
అవును.
మళ్ళా మారాక వాళ్ళు ఏదో ప్రయత్నం చేసి ఇవాళ ఈ శుభముహూర్తంలో వచ్చేస్తున్నారు. ఇక్కడ ఏమిటంటే ఆవిడికి మనలో ఉన్న చాలామందికి తేడా ఏమిటంటే, మామూలుగా అసలు మనమే ఎవ్వడు లేని నిర్జన ప్రదేశంలో మిమ్మల్ని పెట్టేశాను అనుకోండి, ఎంతసేపు ఉండగలరు మీరు?
మహా అంటే ఒక ఒక కొన్ని గంటలైతే ఉండొచ్చేమో.
గంటలు. నేను మాస్కో వెళ్ళినప్పుడు నేను మా ఆవిడ వెళ్ళాం.
ఓకే గురుగారు.
వెళ్ళినప్పుడు ఎక్కడో దారి తప్పాం.
ఓకే.
దారి తప్పితే అక్కడ 4:30 అయ్యేటప్పటికి చలి -31, అక్కడ -31 అసలు అయిపోతుంది.
చలి వణికిపోతాం ఇంకా. అవును.
ఎవ్వడూ లేరు, ఎటు తిరగాలి భాష రాదు. ఆ స్థితిలో న్యాయంగా అసలు ఏమవుతుందో అని
కొంత భయం వేసింటారు.
భయం వస్తుంది. కానీ భయం భయంతో ఆగితే పర్వాలేదు.
ఓకే.
ఆ భయం మీద నేను ఫ్యూచర్ని మేనిఫెస్ట్ చేస్తాం మనం.
ఓకే.
నేను చేయలేదు, అందువల్ల బతికాం.
ఓకే.
అమ్మో ఎవడనో వచ్చేస్తేనో, ఎవడనో పొడి చేస్తేనో, నా నగలు పట్టుకెళ్ళిపోతే, ఇవన్నీ ఊహిస్తాం.
అవును అవును అవును. ఏం జరుగుతుందో ఇంకా తర్వాత అన్నట్లు మనకు మనమే ఊహించుకుంటూ ఉంటాం.
భూమి మీద ఉన్న మనమే ఇంకా నడిస్తే పడిపోతామేమో, ఇంకో ఫీవర్ వస్తుందేమో అని అనుకుని లేని ఫ్యూచర్ని క్రియేట్ చేసుకుని ఆ ఫ్యూచర్ వల్ల వచ్చిన భయంతో ఇంకా కొంత కుంగిపోతాం.
అన్ని రకరకాల ఎగ్జాక్ట్లీ
అలాంటిది ఒక స్పేస్లో వెళ్ళి ఒక మిషన్ వెనక్కి రావాల్సిన మిషన్ ఫెయిల్ అయ్యి సహాయం అందుతుందో లేదో అన్న స్థితికి రావచ్చు. ఇంకోటి ఏంటంటే అక్కడికి భూమి ఆకర్షణ శక్తి ఉండదు, గాల్లో తేలుతూ ఉండాలి.
ఉండదు. అవును.
మీరు బంజీ జంపింగ్ అని ఉంది, విన్నారా ఎప్పుడైనా?
అవును, గ్రావిటీ ఉండదు,
అక్కడ నుండి దూకేస్తారు, తాడు కట్టుంటుంది, కానీ ఆ కిందకి దిగిపోయేటప్పుడు ఆ భూమి ఆకర్షణ శక్తి లేకపోతే అసలు గుండెలు తేలిపోతాయండి.
తేలి ఆడుతూ ఉంటాం అలానే.
అఫ్కోర్స్ వాళ్ళకి దానికి ట్రైనింగ్ తీసుకుంటారు. ఎంత ట్రైనింగ్ తీసుకున్నా ఏదో 5 నెలలు ఒక కొంచెం అలా ఉండి రావడానికి పనికొస్తుందేమో కానీ ఎవరూ లేకుండా ఆవిడే చెప్పింది, నేను నడక మర్చిపోయానని చెప్పింది.
అవును చెప్పింది.
అవునా కదా?
అవును చెప్పింది గురుగారు.
మీరు అంతకు మున్పు ఉన్న ఫోటో ఈ ఫోటో చూస్తే ఫేస్లో చాలా తేడా కనిపిస్తుంది.
చాలా డిఫరెన్స్ వస్తుంది.
కానీ ఇంత తేడా కనబడుతున్నా ఆవిడ పేరు Sunita Williams.
Sunita Williams.
ఆ పేరు మర్చిపోకండి మళ్ళీ. ఆ సునీతని నిలుపుకుంది. నిలుపుకుని తాను పుట్టిన దేశ సంస్కృతి, దేశంలో ఉన్నటువంటి కల్చరు, భక్తి, మేబీ అవే ఆవిడ్ని రక్షించేయవు. ఏదో కూడా కొన్ని వస్తువులు పట్టుకెళ్తే అందరూ మనం ఏదో ఒక దేవుడి ఫోటో పుస్తకం పట్టుకెళ్తాం.
ఎస్, కానీ Sunita Williams ఎక్కువగా
కానీ పుస్తకాలు దేవుడితో పాటు నాకు కావాల్సింది, మరి నా ఇంట్లో కూడా విగ్రహాలు చాలా ఉంటాయి.
ఓకే.
ఎందుకు దాన్ని భయం పడుతూ ఉండేది? ఇక్కడుండాలమ్మ,
ఓకే.
ఇక్కడుంటే అమ్మలన్నీ బొమ్మలే, ఇక్కడుంటే బొమ్మలన్నీ అమ్మలే, అంత తేడా ఉంది.
భలే చెప్పారు గురుగారు.
ఇక్కడుంది కాబట్టి అక్కడ నాకు ఉన్న చుట్టూరా కూడా అమ్మే ఉంది, నాకు ఎవడో పంపక్కర్లేదు, నేను ఇంటికి తిరిగి వస్తాను. అందుకే ఎవరో వస్తారని ఏదో చూస్తాను, ఎదురు చూసి మోసం, నిన్ను నువ్వే దీవించుకోవాలంటుంది శాస్త్రం.
తెస్తారని పాటలు కూడా ఉంది. అవును. ఓకే.
అహం బ్రహ్మాస్మి అని. అంటే
అంటే ఎవరో వచ్చి ఏదో చేస్తారు కాదు, మనకు మనమే చూసుకోవాలి.
మనం Positive attitude అన్నది కిందకి దిగొచ్చి ఒకవేళ నిజంగా వచ్చిందనుకోండి, ఆ ప్లేస్లోనే ఇంకొకళ్ళు ఉన్నారు అనుకోండి, భగవంతుని మీద నమ్మకం లేని వాళ్ళు, కేవలం స్వశక్తి మీదే ఆధారపడి వాళ్ళు ఉంటారు.
ఓకే. Positive thoughts.
అది తప్పని అన్ను. వాళ్ళు ఎలా ఉంటుంటే, అమ్మో కిందకి వెళ్తాను, ఎన్నాళ్ళు పడుతుందో ఏమిటో నడకడం, అసలు నడుస్తానో లేదో ఓ
అని డౌట్ కూడా ఉంది. అవును, నిజంగా తను వచ్చాక గ్రావిటీ వల్ల ఇప్పుడు నడవలేదేమో, చాలా ట్రై చేయాల్సి ఉంటుంది అనేసి అంటూ ఉన్నారు.
అని మన వాళ్ళు ఇక్కడ వాళ్ళు అంటారు.
ఇప్పుడు ఆ వాదన కూడా వస్తుంది.
అసలు వస్తున్నానా సంతోషం కన్నా వచ్చాక నడవలేనేమో అన్న భయం ఎక్కువ అవుతుంది.
వచ్చాక నడవలేమో అన్న భయం ఉంది.
ఇది సాధారణ మానవుడి యొక్క బలహీనతలు ఇవి.
అక్కడ ఉండడం కన్నా ఇక్కడికి రావడం బెటర్ కదా.
ఆ బలహీనతలు లేవు కాబట్టి ఆవిడ సునీత అయింది పేరులోనే.
ఓకే.
అంటే చక్కగా వస్తుంది. మనం అందరం కూడా కొనియాడదగినటువంటి విషయం.
విషయం.
ఆ భగవంతుడికి సునీత తరపుని మరొకసారి thanks చెప్పుకుని, మా భారతదేశపు స్త్రీని క్షేమంగా ఇంటికి తీసుకొచ్చి భారతదేశ ఆధ్యాత్మిక ఉన్నటువంటి గొప్పదనాన్ని మళ్ళీ నిరూపించే తల్లి, thank you అని చెప్పుకోవాలి.
Super sir. అలాగే ప్రధాని మోడీ కూడా ఆమె రాకను చాలా ఆనందించారు. ట్వీట్ కూడా చేశారు, రావాలి చెప్పేసి, ఇండియాకు కూడా మీరు ఒకసారి వచ్చిపోవాలి అని చెప్పేసి కూడా ట్వీట్ చేయడం జరిగింది. దాని పట్ల మీరేమంటారు?
రెండు విషయాలండి. ఒకటి, అనాదిగా స్త్రీలు అంటే ఇప్పుడు లేదనుకోండి, అప్పుడు ఆబలు ఎందుకు, ఏ వంట చేసుకుంటే చాలన్నారు.
అవును, ఎప్పటి నుంచో.
అలాంటి ఒక స్త్రీ అంతరిక్షంలోకి వెళ్ళి ఎవడూ లేకుండా, ఏ సాయం లేకుండా అన్ని నెలలు గడిపి విజయవంతంగా తిరిగి రావడం అనేది మామూలు విషయం కాదు.
మామూలు విషయం కాదు.
ఇంకోటనని ఇంకోటని నాకు మనకు అనవసరం. నడిపించే శక్తి ఆత్మవిశ్వాసం అంటారు. దాని మీద దానివల్లే వెనక్కి తిరిగి వస్తుంది. అది చూసి మనందరం తప్పట్లు కొడదాం, కానీ మనం కూడా అలవర్చుకోవాలి.
ఓకే, మనం కూడా అటువంటి ధైర్య సాహసాలు అలవర్చుకోవాలి ప్రతి ఒక్కరం.
ఆవిడ స్పేస్లో అలవర్చుకుంది, కనీసం మనం భూమి మీద అలవర్చుకుందాం, బాగుపడిపోతాం.
Okay, thank you so much గురుగారు.